హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే చూడండి మా వియ్యపురాలండి చేపల కూర అయితే వండుతుందండి. చాలా బాగా చేస్తుంది. నెల్లూరు స్పెషల్ మామిడికాయ వేసి చేస్తుంది. హాయ్.
మీరు కూడా తింటే బాగుంటుంది.
పిలుస్తుంది, అందరు తినడానికి పిలుస్తుంది. ఇక ఈమె చూడండి మా ఏరాలు. హాయ్ చెప్పు.
హాయ్.
ఈమె చూడు తినాలని కూస్తుంది ఇప్పుడు చేపల కూర.
చేపల కూర మా ఈపురాలు చేస్తుంది, దర్జా వంతది.
ఎట్లుంటుంది?
అక్కడి నుంచి అక్కడ ఆ దేశం వండిన కూరలు అవి
తినాలని కూస్తుంది ఈమె అయితే.
తినాలనే కూర్చున్నా నేను కరివేపాకు తెచ్చి.
కరివేపాకు తెచ్చి కూస్తుంది.
కరివేపాకు పొడి కూడా కావాలంట.
నాలుగు ముక్క.
మా మనవాడు రెండు బుక్కలు, ఈ రెండు బుక్కలు తినాలనే కూర్చున్నాం.
ఇక చూడండి మసాలా అయితే మంచిగా ఫ్రై చేస్తుంది.
చూడండమ్మా,
ఉల్లిగడ్డలు ఏమేమి వేసినావు?
ఎర్రగడ్డ, టమాటా, కరివేపాకు, పచ్చిమిరపకాయనమ్మా, ఇంకేమీ లేదా?
ఉల్లిగడ్డలు, టమాటా, ఉల్లిగడ్డ అన్నీ వేసినాం.
రెండే
ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి,
అన్నీ వేసినాం.
పచ్చిమిరపకాయ,
కరివేపాకు ఇవి ఇంకా ఫ్రై చేసుకోవాలా మంచిగా.
బుద్ధి పోతుంది పిల్లగాని.
ఇది చేపల పులుసు. ఏమేమి వేసినావు ఇందులో?
మిరప్పొడి, పసుపు పొడి, మిరప్పొడి, పసుపు పొడి, చింతపండు. ఇంకా ఇంకా ఏం వేయలేదు దాంట్లో, ఇంకా వేయాలి.
ఇంకా వేయాలా?
ఇంకా అన్నీ వేయాలి, వేయాలి.
ఎందుకు కట్టెల పొయ్యి మీద వండుతున్నావు?
కట్టెల పొయ్యి మీద రుచి ఉంటుందని.
కట్టి పొయ్యి మీద
గట్టిగా మాట్లాడు.
కట్టి పొయ్యి మీదనమ్మా మాకు అలవాటు.
ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు కట్టెల పొయ్యి మీద?
ఇప్పుడా చేపల కూర బాగుంటుందని కట్టి పొయ్యి మీద వండుకుంటున్నాం మేము. బో కూడా కట్టి పొయ్యి మీద వండుతాను నేను.
అంతేనా?
నా పాసులు అయినా కూడా పొయ్యి మీదనే వండుకుంటాను నేను, గ్యాస్ మీద పెట్టను.
గ్యాస్ మీద వండవు నువ్వు,
నాష్టా, టీ గ్యాస్ మీద, అన్నం కూర దీని
నీకు ఇష్టం
మనం దేకు గాన గాన పోతే దిగే.
మీద. మళ్ళీ సాయంత్రం అన్ని బియ్యం వండుకోవాలంటే గ్యాస్ మీద పెట్టుకుంటాం, అంతేనా మాకు.
అంతేనా? చూడండి ఫ్రెండ్స్, ఈమె కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటుందంట వంటలు. నువ్వు ఎట్లా చేస్తావు?
నేను గ్యాస్ మీదనే చేస్తాను, నాకు ఓపిక ఉండదు.
ఇక చూడండి, ఈమె ఓపిక లేదంట. ఎందుకు?
నాకు ఓపిక ఉండదు, అందుకని కట్టెల పొయ్యి మీద వండిన మా అత్త ఉన్నప్పుడు.
ఎందుకని నువ్వు ఎప్పుడు కట్టెల పొయ్యి మీద వండినావు కదా.
కానీ ఇప్పుడు నాకు ఓపిక లేదు, గ్యాస్ మీదనే వండుకుంటా. మా ఇపురాలు చూడ పొయ్యి మీద మంచిగా ఉంటుంది.
ఈమెకి చూడండి ఫ్రెండ్స్, ఈ కట్టెల పొయ్యి మీద ఇష్టం అంట. మీ కొడుకు చెప్పిండు కదా, ఆ మాట చెప్పవేంది? అగా
చెప్పు మళ్ళీ నేను చెప్తా. అసలు మంచి కట్టి పుల్లలు తెచ్చిస్తే నీ అన్నం కూడా వండిచ్చేస్తాను నేను.
అన్నం కూడా వండిచ్చేస్తావా? చూడండి మసాలాలు మాత్రం ఎట్లా ఉంది చూడండి, కూర మాత్రం అద్రిపోద్ది.
ఎన్ని పొలాలు ఇస్తారా కూర? కూర చూడండి అమ్మా, బాగా రావాలి మీరు కూడా కూరకి.
కూర కంట రండి మా వియ్యప్ర.
రాండి వంటలకి పిలవండి, మేము వస్తాం ఇద్దరం. వీడియో ముగ్గురున్నా వస్తాం వీడియో తీసేదానికి, వంటలు తీసేదానికి.
కూర అయితే వండుతున్నాం రండి అని అందరికైతే పిలుస్తుంది ఫ్రెండ్స్. అందరైతే వచ్చి తినిపోండి, చాలా చాలా బాగా చేస్తుంది.
నెల్లూరు వంటలు, నెల్లూరు వంటలు దర్జా ఉంటాయి.
పల్లెటూరమ్మా మాది, టౌన్ కాదు.
ఇదిగో చూడండి,
వచ్చి వచ్చి తినిపోరి నెల్లూరు మనిషి మనిషి.
పల్లెటూరు నెల్లూరు.
నెల్లూరు మనిషి. ఏ నెల్లూరు మనిషి ఇటు చూడవు.
నెల్లూరు మంచి మనలేదన్నా మా ఉపవాసం వస్తుందా?
హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్కి.
హాయ్ అమ్మ.
హాయ్ అమ్మ.
రేపు వస్తామమ్మ మళ్ళా.
హాయ్ అమ్మ. రేపు వస్తామంట.
రేపు మటన్ బిర్యానీ చేస్తామమ్మా.
రేపు మటన్ బిర్యానీ చేస్తుందంట. ఇవాళనే వెళ్ళిపోతుంది. రేపు ఎట్లా చేస్తావు మటన్?
మా ఊరికి పోయి చేసి పంపిస్తాంలేమ్మా.
ఎట్లా పంపిస్తావు మాకు?
పంపిస్తాం, వీడియో కాల్ చేస్తాం,
వీడియో చేసి ఎవరు పంపిస్తారు?
మిమ్మల్ని పంపిస్తాం.
మమ్మల్నా?
అవతల మీరు పంపించుకోండి.
మటన్ బిర్యానీ కూడా చాలా బాగా చేస్తుంది. చూడండి ఆ మసాలాలు ఎట్లా ఫ్రై చేస్తుందో. ఈ కరివేపాకు చూడండి, మా అక్క, మా చెల్లె, మా అత్త ముగ్గురు తెచ్చిచ్చిరండి.
కరివేపాకు పచ్చడి నూరితే తెచ్చిచ్చి
ఇక్కడ ఊర్లో కరివేపాకు పుష్కలం.
పుష్కలం ఉంది చెట్లు.
చేసుకుంటే కరివేపాకు పొడి మంచిగా చేసుకోవచ్చు.
వేయండి జీలకర్ర, ధనియాలు, మినపప్పు, పచ్చెనపప్పు నూనెలో వేసుకో, కరివేపాకు ఏమంటే నూనెలో వాడించుకో, దంచు.
దంచు, దంచవే మేనత్త కూతుర, దంచు.
కూతురు అని దంచుకో
దంచితే ఇంకా బాగుంటుంది.
అంతే.
ఏంది పులుసు వేస్తున్నావా ఇప్పుడు?
వేస్తున్నా అమ్మా, చూడండి అమ్మా.
చూడండి అమ్మా, నెల్లూరు చేపల పులుసు ఇది గుమగుమలాడిపోద్ది ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తుంది ఈమె అసలు. ఇవాళ ఇష్టంగా వాళ్ళ అబ్బాయి చెప్పి మరీ చేయించుకుంటుండు కట్టెల పొయ్యి మీద. ఇక్కడైతే చూడండి, ఈ మామిడికాయలు అయితే వేస్తుందండి కర్రీలో. ఈ మసాలా ఏంది చూపించు.
ఏది మసాలా? ఇది మెంతులు, జీలకర్ర, ధనియాలమ్మా పొడి.
మెంతులు, జీలకర్ర, ధనియాలు దాంట్లో పొడి అంట.
దాంట్లో పొడి
ఇక అదే నా స్పెషల్ మసాలా.
అదే అంతే, ఇంకేం లే. పోతాను.
ఏమంటున్నావు?
దంచి పొడి చేస్తుంది.
దంచి పొడి చేస్తావా?
దాన్ని కడిగి ఎండబెట్టేస్తే తర్వాత
ఎండబెట్టి పొడి కొట్టి.
మా అక్కరమ్మ తింటారు.
అక్రానికి ఇష్టం. గోంగూర పచ్చడి కూడా చాలా బాగా చేస్తుంది. మేము పోయినప్పుడు అయితే అదే చేసి పెడుతుంది ఫ్రెండ్స్. మాకైతే మంచిగా చేస్తుంది రోట్లో దంచి.
మా అక్కరానికి ఇష్టం చేసి పెడతాను నేను.
మా అబ్బాయి కోసం అయితే డబ్బాలకు ఎత్తుకొని వస్తుంది అక్కడ చేసుకొని. ఈసారి
చేసుకోరాలమ్మా.
ఎందుకనో
చాలా ఏడ మోసుకుని వచ్చామని చెప్పి గమ్మున అయిపోయాను
ఇద్దరే వచ్చారు కాబట్టి తీసుకురాలేదు.
అంతే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చేపల కూర అయితే చేస్తున్నామండి. ఇవాళ అదే బ్లాగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. నిన్న మొన్న ఆమెతో వీడియోలు తీసుకుందాం అనుకున్నా కానీ ఇంట్లో పనే సరిపోయిందండి. ఇవాళ మా మనవాడు స్కూల్ కూడా వెళ్ళిండు ఫ్రెండ్స్.
మనోడు పోయిండా?
పోయిండు ఇవాళ, మంచిగా పోయిండు.
అయ్యో.
ఇవాళ ఇక చేపల కూర అయితే ఈమెతో వీడియోలు తీయాలని అనుకున్నా. ఒక 2-3 అయితే మంచిగా వంటలు చేపించుకుందాం అనుకున్నా కానీ టైం కుదరలేదు. ఇవాళ అయితే చేపల కూర అయితే చేస్తున్నాం. ఇక ఈమె ఏది ఇక చూడండి,
చేస్తుంది.
చాలా బాగా చేస్తుందండి కర్రీ. తింటుంటే ఇంకేం లే. మామిడికాయ ముక్కలు అయితే నేను అన్నీ మీకు చూపిస్తా.
ధనియాలు ఆవాలు ఉన్నాయి దీంట్లో.
బాగా జోకులు వేసేది, ఒక జోకే రాదు మా సబ్స్క్రైబర్కి.
కాదు, ధనియాలు ఉన్నాయమ్మా, జీలకర్ర ఉందమ్మా,
అజో అలా చూడు, ఆ టీవీలా
అన్నీ ఉన్నాయమ్మా. చూసుకోండి.
పాట చెప్పుద్ది చూడు, ఆ ఊళ్ళో ఉంది.
ఒక పాట పాడు
పాటలు గిట్టలు రావు.
పాడు పాడు, ఒక పాట అయితే పాడు.
ఈ మన తెలుగులో పాటలు రామ్మా, హిందీ పాటలు మనకు ఒక్కటే హిందీ పాటలు ఏమన్నా
హిందీ పాడు, నీకు వచ్చింది పాడు. రా ఒక్కటే. చాలా జోకులు వేస్తుందండి, సిగ్గుపడుతున్నట్టుంది.
మా హిందీ పాటలకి తెలుగు పాటలు మాకేం రావాలమ్మా.
పాడు, ఒక పాట వేసుకో,
అబ్బా ఏం పాటలేమ్మా,
ఏదో ఒక సామెత చెప్పు
వరంగల్
ఏం లేదమ్మా సామెతలే.
జనాలకు, ఒక మంచి మాట అయితే చెప్పు. నెల్లూరు
నెల్లూరి పాట వాడు.
నెల్లూరు పాటలు ఏం పాటలు పాడమ్మా,
పాడవా?
మనకు రావమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం అయితే చూపిస్తుంది.
చూడండి అమ్మా, మీరు చూస్తారా? మేము కూడా పంపించామా ఉప్పు కారం అంతా వేసుకోండి.
<laughs> ఆమె అయితే చూడండి ఎట్లా నాక్కుంటుందో చూడండి.
నూనె వేసుకోండి, ఆవాలు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, ధనియాలు వేసుకోండి.
భలే రుచి ఉందమ్మా.
<laughs> ఆమె ఎట్లా
ఇప్పుడే
అమ్మా ఉడకని ముందే రుచి అంటున్నారమ్మా వాళ్ళు, ఏకదలు తమాషాలు చేస్తున్నారా?
నాక్కుంటుందో చూడండి ఫ్రెండ్స్. బడే ఎట్లా నాక్కుంటుంది.
ఏ అంత అంత రుచి ఉంది, ఈమె ఎంత రుచి ఉందో.
అంతేనా? అగో ఆమె వద్దు వద్దు కారం ఉప్పు తెలియదు అన్నది, నాక్కుంటా ఉంది. వచ్చా
మళ్ళీ ఖారా
బస్నే
అదే
दो लगाते भाभी लकड़ियाँ तोरेना
చూడండి, ఇక ఇట్లుందండి. వద్దు వద్దని అయితే ఇలా గిన్నె ఏం చేస్తుంది మరి మా అక్క? ఉంచుద్దో ఎత్తుకొని పోద్దో? ఎత్తుకొని పోతావా?
ఏంది
ఎత్తుకొని పోతా. వదిన పాకం బాగుంది.
మంచిగుందా?
అబ్బా దర్జా ఉంది,
దర్జాగా ఉందంట కర్రీ. అసలు ఇక ఈమె మాటలే వస్తలేవు ఇక.
అమ్మా ముసలోళ్ళ కూర దర్జాగా ఉంటుందంటమ్మా వీళ్ళకి. కుర్రోళ్ళు బాగుంటారా ముసలోళ్ళు బాగుంటారమ్మా?
దర్జాగా ఉంటుంది.
చెప్పండి అమ్మా, మీరే చెప్పండి అమ్మా.
మీరే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. ఎందుకంటే పెద్దవాళ్ళే మంచిగా చేస్తారు, వాళ్ళకి
మా
పెద్దవాళ్ళు వయసు పోయిన వాళ్ళు, పెద్దోళ్ళు ఏం చేస్తాం, కుర్రోళ్ళు వేసి తినాలా మేము, అంతే కదా.
రుచి ఉంటుందిగా రుచి. ఏం చేస్తున్నావు?
అదిగమ్మా కారం వేస్తున్నాం చూడు అమ్మా, చూడమ్మా వేసేదా వీళ్ళకి మత్తు కారమ్మా.
కారమా? ఏయ్ చేపల కూర కారం ఉప్పు ఎక్కువనే ఉండాలి కదా. మామిడికాయ వేస్తారు కదా, మామిడికాయకి చచ్చిపోద్దిలే.
చాలా వేసేది ఇంకా
చాలే.
నీకు తెలియదా?
ఇంకా తిని
ఆమెకు తెలియదంట చూడండి ఫ్రెండ్స్, ఆమె ఎన్ని రోజుల నుంచి వంటలు.
అమ్మా. కారం తినేవాళ్ళు వాళ్ళు, కారం తగ్గించుకునే వాళ్ళు మేము. వాళ్ళకి మనకి తేడా అమ్మ. కారం కావాల్సిన వేసుకొని తినాలి కదమ్మా.
అబ్బా చూడండి మంచిగా ఉంది కదా ఈమె వీడియోలో.
ఎలా ఉంది ఈమె మాట్లాడింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
దర్జా ఉంది.
దర్జా ఈమె చూడండి.
ఆమె చూడు, ఆమె మంచిగా పాటలు పాడుతుంది చూడు సినిమాల, అట్టనే ఉంది చెయ్యమ్మ, అట్టనే అనిపిస్తుంది నాకు.
ఏ సినిమాలో?
నవ్వుతా ఆమె వస్తే సినిమాల.
అంతేనా? ఈమె గుర్తుకొస్తుందా?
ఇవే గుర్తుకొచ్చింది నాకు ఇప్పుడు.
వెంక సీరియల్లా
ఏ సీరియల్లో?
ఏ సీరియల్ ఉంటదిగా ముసలమ్మ పాటలు పాడుతుంది చూడు, ఉస్మే కిస్మే
ఏదో మరి.
మా పక్క వాళ్ళు దిగులు పడి ఉంటారు పాపం.
క్యాదికి ఏమో.
ఇక్కడైతే చూడండి మామిడికాయలు అయితే కోసుకుంటుంది. ఏం పెద్ద ముక్కలా?
పెద్ద ముక్కలే.
చిన్న చేసేదా?
నీ ఇష్టం, నువ్వు ఎట్లా వేస్తావు అట్లనే వేయి. నీకు ఎట్లా
చిన్న చేస్తే కరిగిపోతాయి. పెద్దది వేస్తున్నానమ్మా.
పెద్దదే.
పెద్దదే వేయాలి అది. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, నోట్లో అయితే నీరు కారిపోతున్నాయి. మా ఏరాలు అయితే చూడండి, 4 రోజులైనా తింటుంది ఆ పులుసు,
నేనే 4 రోజులు కాదు, 5 వారం రోజులు అయినా తింటా.
అంత ఇష్టం ఆమెకు. చారు, పప్పు చారన్నా పులుపు అన్న చాలా ఇష్టంగా తింటుంది ఆమె. చూడండి ఫ్రెండ్స్ కర్రీ మాత్రం ఎలా ఉందో. ఇంకా కొత్తిమీర వేసింది.
చేపల పులుసు.
చేపలు చెప్పు, చేపలు చెప్పు.
చేపలు తేవాలా? తీసుకొస్తా. చూడండి ముక్కలు ఫ్రెష్ ఇవ్వండి, గరిడేపల్లి నుంచి తీసుకొచ్చారు.
మా మొక్కలు దిష్టి పెట్టబోకండి.
మళ్ళీ కడుగుతున్నావు.
మళ్ళీ కడిగి మళ్ళీ కడుక్కొని వేసుకొని ఎన్నిసార్లు కడిగినా మురికి వెళ్తుంది ఇలా.
ఇది కృష్ణా చేపలు ఫ్రెండ్స్, ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టి తీసుకొచ్చారు. కానీ వీళ్ళు ఇవాళ వెళ్ళిపోతున్నారు. ఎందుకో మరి అడగండి, ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఉండొచ్చుగా 4 రోజులు.
వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎన్ని రోజులు ఉన్నా కూడా పోవాలి కదమ్మా, మన ఇంటికి మనం పోవాలి కదా.
పోవాలన్నా కానీ ఉండొచ్చు కదా 4 రోజులు.
కాదు, ఎన్ని రోజులున్నా కూడా పోవాలి కదా.
4 రోజులు ఉండొచ్చు కదా.
ఎన్ని రోజులున్నా కూడా పోవాలి కదా చెప్పు.
మన వాళ్ళు పోవాలే కానీ మన వాళ్ళు ఉన్నారు కదా,
మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కదా తిని.
ఎంజాయ్ చేయొచ్చుగా నీ మనవాళ్ళతోటి.
మళ్ళీ చేపలు అయితే మంచిగా ఫ్రెష్గా కడుగుతుంది ఫ్రెండ్స్. చాలా బాగా నీట్గా చేస్తారు వంట మాత్రం, చాలా అంటే చాలా బాగా,
సరే సరే చేయలేదమ్మా, నేను అట్లా చేసాను అంత మాత్రం కాపురం చేస్తున్నాను.
చాలా నీట్గా, అసలు కొద్దిగా కూడా గలీజ్ ఉండదు.
అదంతే కడుపుకు తిని సామె అది వచ్చేది అది తీసి.
అబ్బా కర్రీ చూపెట్టమ్మా. బాబా బాబా బాబా, అసలు ఏందో ఫ్రెండ్స్ ఇవి ఆ కర్రీ చూస్తుంటే మాత్రం
నీళ్ళు ఒక సుక్క
మీరు ఫుల్ రెసిపీ అడుగుతారేమో అని నాకు డౌట్ వస్తుంది. సౌండ్ అని నీకు దాన్ని ఆ మామిడికాయ ముక్కలు ఉడికిన తర్వాత మళ్ళీ వేయాల చేప ముక్కలు మొత్తం ఉడకాలా?
మొత్తం వేస్తా, ఇది కూడా వేసేస్తా, వేస్తా చూడు.
చేపలు ఎప్పుడు వేస్తావు? వేస్తావా?
అది ఈ ఉడకల్లా చేప ముక్కలు మామిడికాయ ముక్కలు దర్జా ఉంటాయి.
చేప ముక్కలు, మామిడికాయ ముక్కలు, దర్జా. ఈమె దర్జా దిగుతలేదు ఫ్రెండ్స్, ఏంటో మరి దర్జా దర్జా అంటుంది మా అక్క అయితే.
ఏం అబ్బాయి వా అందరు అబ్బాయి రుచి ఉంటుంది అబ్బాయి.
నెల్లూరు స్పెషల్ అండి ఈ కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి.
నెల్లూరు మనిషి ఆ మనిషి మంచిగా వంటలకి.
నెల్లూరు మనిషి కాదమ్మా, టౌన్ కాదమ్మా, పల్లెటూరు అమ్మా, పల్లెటూరు మనుషులేనమ్మా మేము.
మాట్లాడు మాట్లాడు ఒకసారి వాళ్ళకి చెప్పు.
ఏం చెప్పేది? ఏమ్మా తింటారా చెప్పండి, మీరు కూడా పంపిస్తాం. మా ఇంట్లో చెప్పమంటాం మేము.
చెప్పాలి వాళ్ళకి, మాట్లాడు మరి ఈ కూర గురించి.
కూర గురించి చెప్తున్నారమ్మా.
అందరు పిలుస్తుంది ఫ్రెండ్స్, వచ్చేంత తిని వెళ్ళండి. చేపల కూర, వేడి వేడి అన్నము.
చేపల పులుసు. ఏం అబ్బాయి తింటావా అబ్బాయి? చిన్న అబ్బాయి అయింది దేకినట్టు.
ఇంకేం చేయాలి? ఆ మసాలాలు నూరాలనా?
అది దంచేసేస్తాను, ఇంకనేం
దంచమంటావా?
దంచుతాలే, నేను దంచుకుంటా.
ఆమె దంచుకుంటుందంట. ఆమె ఎవరు ముట్టుకుంటే మళ్ళీ ఆమె ఇష్టపడదండోయ్, ఆమె చేయాలి. చెంచా పెట్టవా ఇక అందులో?
చెంచా పెడితే గుజ్జు కావు.
నేను పంపించినారా?
చెంచా పడుతుంది.
మూత వేసేస్తున్నా.
చెప్పు మరి వాళ్ళకు, ఎంతసేపు ఉడకాలి అది? ఇటు చూపెట్టి, ఎంతసేపు ఉడకాలి అది?
అయిపోయింది. అరే ముక్కాలు గంట, ఒక్క 10 నిమిషాలు చాలు. ఇది పని ముందునే చేయగలను. పొడి వేసేస్తే పులుసు కావాలంటే పెడతా, చికెన్ కావాలంటే ఉడకని ఏమన్నా చేసుకోండి.
అంతేనా?
వస్తా.
వరదాది కావద్దంటే
ఇట్లా ఇట్లా
ఇట్లా కదా,
అట్లా చూసిందా?
అట్ట అట్ట అబ్బాయి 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 అబ్బాయి
అట్లయితే గుంటగా పడిపోద్ది, ఇట్టయితే నాలుగు పక్షాలు వచ్చేస్తుందమ్మా.
అంతేనా?
ఇట్ట దంచేసినామనుకో ఇది కరిగిపోద్ది, నాలుగు పక్షాలు వచ్చేస్తుంది, బాగుంటుంది.
స్పెషల్ అబ్బాయి.
ఇట్లా చూసినామనుకో లోపలికి ఉంటుంది, ఇది మిట్ట అట్నే ఉంటుంది. అట్లా దంచకూడదు.
ఏం మసాలా? ధనియాలు, జీలకర్ర,
అమ్మ జీలకర్ర, ధనియాలు, మెంతులు
మెంతులు. అదే నా అసలు సిసలైన మసాలా.
అంతే. మూడు
మిక్సీలో వేయచ్చు కదా, వద్దా
వద్దులే.
కొంచెం పర్లేదు.
ఫ్రెండ్స్? అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత బాగుందో. ఈమె చూడండి ఎంత బాగుందో.
నేను పిచ్చిపాల ఉన్నట్టుండ పోయి కూర్చుని వంట మనిషి మా పని మనిషమ్మా.
ఈమె పని మనుషులు అంట చూడండి, వంట చేసేటోళ్ళు పని మనుషులా?
అదే పని మనుషులమ్మా. కళ్ళ చూడు ఎట్టుందో, మనుషులు చూడు ఎట్టుండరు. చూడమ్మా, చూడండమ్మా, తీయండి, మీరే చెప్పండి అమ్మా. మాకు మళ్ళీ ఏం కూరాలమ్మా మేమా చూడు, పొయ్యి కాడ కూర్చొని పెట్టారు.
చూడండి మా వియ్యపురాలు. ఏది చూపెట్టు. బా మస్తుందిగా కర్రీ. ఇవాళ కడుపు నిండా తినాలి అన్నం. ఈమె ఎవరు? ఇందాక ఏమంటుంది ఫ్రెండ్స్, మేము పని మనుషులం అండి, మా జుట్టు చూడండి అంటుంది. ఈమె మా వియ్యపురాలండి. అట్లా జోకులు వేస్తుంది ఆమె.
ఉడికిందా?
ఉడికిపోయిందమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో కర్రీ మాత్రము. కొద్దిగా అయితే నిప్పుల మీద పెడితే మంచిగా కూర ఉడికిపోద్దండి.
3 గంటలకు రండి.
3 గంటలకంట, మళ్ళీ 3 గంటలకు రండి అంటుంది.
మాకు బో తాగాల.
టైం టైంకి, నిమిషం నిమిషానికి టైం మారుస్తుంది.
3 గంటలకు రండి, బో తాగేసి టీ తాగేసి పోదురు.
మళ్ళీ అంటే అసలు పిలుస్తుందా ఏమి, పిలుస్తలేదు అన్నానికి. 2 అయిపోయింది, మళ్ళీ 3 అంటుంది. చూడండి, నిప్పుల మీద అయితే పెట్టేశారండి. ఏమైంది నిప్పుల మీద పెడితే?
చికెన్ పడిపోద్ది, బాగుంటుంది.
మంచిగా ఉడుకుద్దని, అది నిప్పుల మీద బాగుంటుందని అయితే చూడండి మొత్తం కట్టెలు అయితే తీసేశారు పక్కకి. చాలా బాగుంటుందంట కర్రీ. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీగా అయిపోయిందండి. చూడండి, చూస్తే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ వైజ్గా మాత్రం చాలా బాగుంది ఆ మామిడికాయ ముక్కలైనా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి.